హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటారు. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా కానీ మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. కొత్త వాళ్ళని ఎందుకు అంటున్నానంటే ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళండి నేను అనేది. ఎందుకంటే నా వీడియోలు చాలా న్యాచురల్గా ఉంటాయి. ఓ పెద్ద ఎఫెక్ట్ పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి అయితే చేయను. అందుకని కొత్త వాళ్ళని అంటున్నాను. కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసి అనుకునే వాళ్ళు, వ్లాగ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. ఓకే అండి, వ్లాగ్ అయితే evening Vlog అయితే స్టార్ట్ చేసిన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి. హలో అండి, ఆడ మా ఆయన దడుచుకున్నాడు. హలో అండి కనపడుతాను మీకు, నేను వంగి మాట్లాడాలి, ఇక్కడ చేసేదేం లేదు. ఆయన పనిలో ఉన్నాడు, లేకుంటే పాపం ఆయన వీడియో తీస్తాడు కానీ పనిలో ఉన్నాడు అనమాట.
దానికే పెట్టుకోకూడదు.
ఆయన పనిలో ఆయన ఉన్నాడు. ఈరోజు అయితే chapathi చేద్దామని godumapindi అయితే కలుపుతా ఉన్నా. పిల్లలు లేరు కదా, అందుకే కొద్దిగా వేసిన. పిల్లలు కానంటే కిలో పిండి అయిపోయేది. కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నా ఇందులో ఫస్ట్. కొంచెం అయితే ఆయిల్ అయితే పోస్తున్నా.
కరెంట్ పని సంవత్సరానికి టాలెంట్. కరెంట్ వైరింగ్ అంతా చేసుకుంటాను నేను. కరెంట్ పని ఉందనే వస్తుందనే నేను ఇట్లా వదిలేసాను. కరెంట్ పట్టుకొని బిగిస్తున్నాను.
ఓ
ఆ టాలెంట్ ఉంది.
పిండి అయితే మంచిగా ఆయిల్ వేసి ఇదిగోండి ఇట్లా కలిపేసిన. ఈరోజు అంట chapathi తినాలనుందంట మా వారికి. ఇదిగోండి పిండి అయితే కలిపేసిన మంచిగా కలిపి ఒక్క 10 నిమిషాలు, ఒక పావు గంట నానబెట్టి మంచిగా వస్తాయి చపాతీలు, భలే స్మూత్గా. మధ్యాహ్నం కలిపి పెట్టుకుంటే ఇంకా మంచిది, కానీ ఇంక ఇద్దరమే కదా, కొద్దిగా పిండి అన్నట్టు ఇప్పుడే కలిపేసిన. ఇక్కడ మంచిగా నాంత తినేటప్పుడు వేడివేడిగా చేసుకున్నాం అంటే మంచిగా నానిపోద్ది పిండి. ఒక బ్లాగ్ అయితే కంటిన్యూ చూస్తూ ఉండండి. ఐస్ గట్టి అయిపోయిన పాలు అయితే వాతావరణం మారిల్లా, చల్లగా వర్షం పడ ఫుల్గా గడ్డగా గడ్డగా ఉండే అసలు పాలు. ఇదిగో అబ్బో కరుగుతాయి. కొంచెం బయట పెట్టేస్తే ఏమో చూద్దాం. పొయ్యి మీద అయితే పెట్టేసిన, సిమ్లో పెట్టేసిన, హైలో పెట్టకుండా.
పాలైతే పొయ్యి మీద పెట్టినా, చూద్దాం పగులితే మరి మంచిగా వస్తాయో. ఈరోజైతే chapathi చేసుకునే పని ఉందో లేదో. మామయ్య, మనం chapathi చేసుకునే పని ఉందా లేదా?
చేసుకోపోమా.
ఇప్పుడు నువ్వు వస్తేనే వీడియో తీయాలి.
నేను చేయలేను, చేయదగింది.
చేదే అయ్యో ఏం చూపెట్టిండు, ఇంత పని చేసుకున్నావు. అరే రామా, ఓహో ఓహో, బ్యాండెడ్ ఉండాలి బ్యాగ్లో. ఆయన వస్తాడని ఎదురు చూసినానా, చేయి తెంపుకొని ఇప్పుడు నా వల్ల కాదంటున్నాడు మా ఆయన. అందుకే స్టాండ్ పెట్టేసిన. అందుకే పిల్లలు ఉంటే నాకు ఏ ఇబ్బందులు ఉండవు అసలుకి. చెరో రెండు చేస్తున్నా.
స్నానానికి పోతాను.
పో. మొత్తానికైతే ఒక 5 అయితే చేసిన. మెత్తగా పిండి జావ జావ అయిపోయింది, తొందరగా చేసే, లేకుంటే ఇప్పుడు అతుక్కుపోయేటట్టుండే. పెంకుకు మించిపోయింది chapathi. హలో అండి, నా పాటకు నేను చేసుకుంటా ఉన్నాను, ఆయన చెయ్యి తెంపుకున్నాడు. ఎట్లా ఒక మనిషి తీసిన దానికి ట్రైపాడ్ పెట్టి తీసిన దానికి ఒక మనిషి తీయాలి వ్లాగ్ అంటే తేడా ఉంది. ట్రైపాడ్ పెట్టిన దానికి మనిషి తీసిన దానికి తేడా ఉంది. ఈరోజు నైట్ ఏం వండుకున్నారు డిన్నర్లో? మా ఇంట్లో వచ్చేసి chapathi, పొద్దున చికెన్ ఉంది, అదే ఈ పూటకి.
ఇంటి దగ్గరికి చూపించు. నూనె ఎప్పుడైనా సరే ఇటు పెట్టుకోవడం చాలా ఉత్తమం. పిండి కొంచెం జోరేయలేక చపాతీలు కాస్త అతుక్కున్నాయి, కొంచెం సాగినవి కూడా సాగినాయి. chapathi కొంచెం గట్టిగా ఉంటేనే పిండి బాగుంటుంది, కానీ ఇట్లా కొంచెం జోరైనా కూడా మెదువుగా ఉంటాయి, తినేటప్పుడు కూడా బాగుంటుంది. కొద్దిగా అటు బెనిఫిట్ ఉంది, కొద్దిగా ఇటు బెనిఫిట్ ఉంది దీనికి. ఇక నా ఈరోజు అయితే డిన్నర్ అయితే ఈరోజు ఇదే అండి, chapathi అను మధ్యాహ్నం కర్రీ. ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంతటితో ముగిస్తున్నా. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వ్లాగ్ ఛానల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా